Hello friends, good morning. Welcome to SudheerToday. ఈరోజు మనం చర్చించబోయేది నిన్న రాత్రి రెడ్ ఫోర్ట్ పరిసరాల్లో జరిగిన భయంకరమైనటువంటి ఘటన గురించి. నిన్న సాయంత్రం ఢిల్లీ నగరం ఎప్పటిలాగే రద్దీగా ఉంది. రెడ్ ఫోర్ట్ దగ్గర రోడ్లు జనంతో నిండిపోయి ఉన్నాయి. పర్యాటకులు, స్థానికులు, చిన్నపిల్లలందరూ సాధారణ జీవితంలో మునిగిపోయి ఉన్నారు. కానీ ఆ క్షణం ఒక్కసారిగా అన్నీ మారిపోయాయి. ఒక గట్టిగా వినిపించిన పేలుడు శబ్దం ఆకాశం వరకు మంటలు ఎగిసిపడినట్లుగా కనిపించింది. Red Fort metro station gate 1 దగ్గర నిలిపిన కారు ఒక్కసారిగా దగ్ధమైంది. జనం పరుగులు తీశారు. కేకలు, అరుపులు, పొగతో నిండిన వాతావరణం. ఆ మంటల్లో చిక్కుకున్న కార్లు, ఆటో రిక్షాలు, మానవ జీవితం ఒక్క క్షణంలోనే మారిపోయింది. పేలుడు శబ్దం కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. అందరూ ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. ఒక చిన్న బిడ్డ తన తల్లిని వెతుక్కుంటూ ఏడుస్తుండగా, ఒక తండ్రి తన కొడుకును మంటల మధ్య గమనిస్తున్న దృశ్యం మనసును కలిచివేస్తుంది. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. కానీ అప్పటికే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా చాలామంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన వెంటనే దేశవ్యాప్తంగా అలర్ట్ జారీ అయింది. ఢిల్లీ పోలీసులు ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా రాత్రంతా దర్యాప్తు మొదలుపెట్టారు. సీసీటీవీ ఫుటేజ్లు, వాహన రిజిస్ట్రేషన్ వివరాలు, మొబైల్ సిగ్నల్ డేటా అన్నీ చెక్ చేశారు. వాహనం హర్యానాలోని ఫరీదాబాద్ ప్రాంతానికి చెందినదని వెంటనే గుర్తించారు. హర్యానాలో దాదాపు 20 చోట్ల భారీ రైడ్లు చేపట్టారు. ఆ రైడ్లలో భయానకమైన విషయం బయటపడింది. ట్రక్కులలో దాచిన టన్నుల కొద్ది ఎక్స్ప్లోసివ్ పదార్థాలు, రైఫిల్స్, టైమర్లు మరియు వైర్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. ఈ ఎక్స్ప్లోజివ్లలో కొన్ని జమ్మూ కాశ్మీర్ నుండి వచ్చినట్టు గుర్తించారు. ఇది ఒక పెద్ద నెట్వర్క్ భాగం కావచ్చని అధికారులు చెప్తున్నారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు కూడా ఈ దర్యాప్తులో పాల్గొంటూ సరిహద్దు ప్రాంతాల్లో భారీ రైడ్లు చేపట్టారు. వారి మాటల్లో, ఇది కేవలం ఒక పేలుడు కాదు, ఒక హెచ్చరిక. దేశవ్యాప్తంగా సెక్యూరిటీ కట్టుదిట్టమైంది. మెట్రో స్టేషన్లు, బస్టాండ్లు, మార్కెట్లు, మాల్స్ అన్ని చోట్ల చెక్లు పెరిగాయి. పోలీసులు మాత్రమే కాదు, ప్రజలు కూడా ఇప్పుడు ఒకే సందేశం చెప్తున్నారు: మన దేశం సురక్షితంగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి అని. ప్రభుత్వం ఈ ఘటనను ఉగ్రవాద కోణంలో విచారిస్తోంది. దర్యాప్తు యాంటీ టెర్రరిజంల కింద జరుగుతోంది.
ప్రధానమంత్రి కార్యాలయం నేరుగా పరిస్థితిని పర్యవేక్షిస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఇది ఒక్కసారి జరిగిన దాడా లేక దేశవ్యాప్తంగా జరుగుతున్న పెద్ద కుట్ర? ఈ దర్యాప్తు కొనసాగుతుంది. ప్రజలు కూడా తమ కళ్ళు, చెవులు తెరిచి ఉంచాలి. ఏదైనా సందేహాస్పదమైన వస్తువు కనిపిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి. ప్రజల అప్రమత్తతే ఇప్పుడు ఈ సమయానికి దేశానికి అత్యంత అవసరం. మనమందరం ఒకటిగా నిలబడాలి. ఇలాంటి దాడులు మన ఆత్మస్థైర్యాన్ని కదిలించలేవని మరోసారి నిరూపించాలి. ఈ ఘటన మన దేశానికి, మన మనస్సులకు మరపురాని గాయం. మనమందరం అప్రమత్తంగా ఉండాలి. అసత్య వార్తల్ని పంచకూడదు. ప్రతి చిన్న అనుమానాన్ని అధికారులకు తెలియజేయాలి. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో సమాచార వీడియోతో కలుస్తాను. Thank you.